Welcome to our channel. నేను yagnamurthy. sarangapani jathakam సో ఎలా ఉంది ఏంటి, ఈరోజే అది మన ముందుకు వచ్చింది ఆ సినిమా. ఇప్పటికే అనేక సినిమాల్లో వైవిధ్యమైన పాత్ర పోషణ ద్వారా చక్కని నటుడు, ప్రతిభావంతుడైన నటుడు అని పేరు సంపాదించుకున్నటువంటి ప్రియదర్శి పులికొండ కథానాయకుడిగా అంటే సారంగపాణిగా నటించినటువంటి ఈ సినిమాని ఇంద్రగంటి మోహన్ కృష్ణ డైరెక్ట్ చేశాడు. ఎన్నో మంచి సినిమాలు మనకు అందిస్తూ అభిరుచి కలిగినటువంటి నిర్మాతగా పేరు సంపాదించుకున్నటువంటి శివలెంక కృష్ణప్రసాద్, శ్రీదేవి మూవీస్ అధినేత ఈ సినిమాని నిర్మించారు. మరి ఈరోజు ఆ సినిమా మన ముందుకు వచ్చింది. ఆ మధ్య వచ్చినటువంటి ట్రైలర్ తోటి ఈ సినిమా ఒక హిలేరియస్గా మనల్ని నవ్వించబోతుంది అనే నమ్మకాన్ని కలిగించింది. మరి సినిమా నిజంగా అలాగే ఉందా అంటే నిజంగానే ఈ cinema from the beginning to end maximum అంటే 90% ఆ సన్నివేశాలు మనల్ని నవ్విస్తాయి. అలాగే జాతకాల పిచ్చి అనేది ఎవరికైనా ఉంటే దానివల్ల ఎలాంటి అనర్థాలు కలుగుతాయో కూడా ఈ సినిమా చెప్తుంది. అలాగని ఈ సినిమా జాతకాల్ని విమర్శించదు, అలాగే సమర్థించదు. కానీ పిచ్చి అనేది కనుక అంటే జాతకాల మీద నమ్మకం పెట్టుకున్న ఒక వ్యక్తిని ఒకళ్ళు దాన్ని మిస్యూజ్ చేయదలుచుకుంటే ఏమవుతుంది, ఆ జాతకాల పిచ్చి ఉన్న వాళ్ళు అవతల వాళ్ళు చెప్పినట్టు జ్యోతిష్కుడు చెప్పిన దాన్ని గుడ్డిగా నమ్మి దాన్ని అమలు చేయాలనుకుంటే ఎలాంటి విపత్కర పరిణామాలు తలెత్తుతాయి అనేటువంటి అంశాన్ని నవ్వులతోటి అంటే వినోదాత్మకంగా చూపించినటువంటి సినిమే ఈ sarangapani jathakam. సో ఆ సారంగపాణి ఒక హ్యుందాయ్ షోరూంలో పనిచేస్తూ ఉంటాడు సేల్స్మన్గా. మరి అందులోనే పనిచేసేటువంటి ఒక మేనేజర్ ఆ అమ్మాయితోటి లవ్లో ప్రేమలో పడతాడు. మరి ఆ తర్వాత సో వాళ్ళిద్దరూ కూడా ఎంగేజ్మెంట్ అయిన తర్వాత ఇతని జాతకంలో ఒక హత్య జరుగుతుందని చెప్పేసి ఒక అతను చెప్పినటువంటి ఆ క్యారెక్టర్ని అవసరాల శ్రీనివాస్ పోషించాడు. ఆ క్యారెక్టర్ చెప్పినటువంటి దాన్ని నమ్మి, గుడ్డిగా నమ్మి ఆ సారంగపాణి ఏం చేశాడు, ఆ ఒక్క హత్య చేయటానికి అతను ఎన్ని పాట్లు పడ్డాడు, అతనికి తోడు స్నేహితుడైనటువంటి వెన్నెల కిషోర్, సో వీళ్ళిద్దరూ కలిసి చేసేటువంటి పనులు హిలేరియస్గా నవ్విస్తాయి.
ఫస్ట్ హాఫ్లో కొంత ఓవర్ డ్రామా అనిపిస్తుంది. అంటే తను పెళ్లి చేసుకోబోతున్న అమ్మాయి పుట్టినరోజు నాడు ఈ సారంగపాణి చేసేటువంటి హంగామా ఇదంతా కూడా చూస్తే అతిగా చేస్తున్నాడు ఇతను సారంగపాణి అనేటువంటి అభిప్రాయం కలుగుతుంది. కానీ ఆ తర్వాత ఆ సెకండ్ హాఫ్ నుంచి దర్శకుడు ఆ సన్నివేశాన్ని కల్పించిన విధానం, అలాగే హీరో పాత్రను కానివ్వండి మిగతా పాత్రల చేత ఆయన సృష్టించినటువంటి హాస్యం ఏదైతే ఉందో అది కడుపుబ్బ నవ్వించడంలో సక్సెస్ అయ్యాడు డైరెక్టరు. అలాగే సారంగపాణి క్యారెక్టర్లో ప్రియదర్శి సరిగ్గా ఇమిడిపోయాడని చెప్పాలి. ఒక ఇన్నోసెన్స్, అమాయకత్వం నిండినటువంటి ఆ పాత్రలో తండ్రి చూస్తే పినాకపాణి, దాన్ని శ్రీనివాస్ ఆయన ఈ మధ్యకాలంలో వరుసగా సినిమాలు చేసుకుంటూ వస్తున్న తెలుసు మనకి, వడ్లమాని శ్రీనివాస్. సో ఈ సినిమాలో కూడా ఒక కీలకమైన తండ్రి పాత్రలో, హీరో తండ్రి పాత్రలో అతను పినాకపాణి, కొడుకు సారంగపాణి. అతనికేమో లాజికల్గా ఆలోచించడం, ప్రాక్టికల్గా ఉండటం అతని క్యారెక్టరైజేషన్ అయితే, దాని full opposite characterization Sarangapani. So మరి అలాంటి ఆ పాత్రలు, అలాగే హీరోయిన్ ఆ పాత్రలో రూప, ఆ అమ్మాయి కూడా చాలా చక్కగా ఆ పాత్రలో ఇమిడిపోయింది. ఆమె తల్లిదండ్రులుగా సీనియర్ నరేష్, రూపలక్ష్మి కనిపిస్తారు. హీరో తల్లిగా కల్పలత. వెన్నెల కిషోర్ సంగతి మనకి ఇక ప్రత్యేకించి చెప్పాల్సిన పనేముంది. సో అతను ఈ సినిమాలో ఇంకా చెప్పాలంటే ఈ మధ్యకాలంలో కొంచెం అంటే తన వయసుకు మించినటువంటి పాత్రల్లో కనిపిస్తూ వస్తున్నటువంటి వెన్నెల కిషోర్ ఈ సినిమాలో చాలా యంగ్ లుక్తో కనిపించడం ఒక విశేషంగా చెప్పాలి. సెకండ్ హాఫ్లో వీళ్ళకి తోడు వైవా హర్ష కూడా వస్తాడు. సో అతనితో కలిసిన తర్వాత ఇంకా మరింత హాస్యం తెర నిండా వెల్లివిరుస్తుందని చెప్పాలి. పీజీ వింద సినిమాటోగ్రఫీ, సో ఎక్కడ క్లోజప్లు పట్టుకోవాలో ఆ క్లోజప్లు చాలా జాగ్రత్తగా పట్టుకొని ఆ నటీనటుల హావభావాల్ని చాలా చక్కగా క్యాప్చర్ చేసింది, ఆ మూడుని చక్కగా క్యాప్చర్ చేసిందని చెప్పాలి. అలాగే వివేక్ సాగర్ మ్యూజిక్, ప్రత్యేకించి ఆ బ్యాక్గ్రౌండ్ స్కోరు చాలా బాగా ఈ సినిమాకి సూట్ అయిందని చెప్పాలి. పాటలు చూస్తే పెద్దగా అంత ఎఫెక్టివ్గా ఉండే పాటలు కావు. అయినప్పటికీ కూడా అతను ఆ పాటలు మినహాయిస్తే బ్యాక్గ్రౌండ్ స్కోర్ పరంగా మాత్రం వివేక్ సార్ చాలా మంచి ఇచ్చేశాడు. ఇది కేవలం 2 గంటల 15 నిమిషాల నిడివి ఉన్నటువంటి సినిమా. మార్తాండ్ కె వెంకటేష్ లాంటి సీనియర్ ఎడిటర్ ఈ సినిమాకి పనిచేయటం వల్ల చాలా క్రిస్పీగా, గ్రిప్పింగ్గానే ఆ సినిమా వచ్చిందని చెప్పాలి. సో నిర్మాణ విలువలు కూడా శ్రీదేవి మూవీస్ అనేది ఆ నిర్మాణ విలువలు కూడా పెట్టింది పేరు. అదంతా కూడా సినిమాలో మనకు కనిపిస్తాయి. ఇవన్నీ కూడా అంటే కామెడీ ఆఫ్ ఎర్రర్స్ మేళవించినటువంటి ఈ సెకండ్ హాఫ్లో మనకు ఎక్కువగా అదే కనిపిస్తుంది. వైజాగ్ షిఫ్ట్ అయినటువంటి స్టోరీ. సో అక్కడ ఆ అహోబిలరావు అనేటువంటి ఆ క్యారెక్టర్ తనికెళ్ల భరణి చేశాడు. ఆయనకు సంబంధించినటువంటి హోటల్ అహోటల్ ఆయన దాని పేరు. సో మొత్తం ఈ సెకండ్ హాఫ్కి కేంద్రంగా ఆ హోటలే ఉంటుంది. అక్కడ జరిగేటువంటి కామెడీ ఆఫ్ ఎర్రర్స్ మనకి ఫుల్ హాస్యాన్ని, వినోదాన్ని పంచుతాయంటంలో సందేహమే లేదు. ఇట్లా మొత్తం పాత్రధారులందరూ కూడా, అది చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు, అందరూ కూడా ఆ పాత్రలకు ఆ పరిధి మేరకు న్యాయం చేశారని చెప్పాలి. ప్రస్తుతం ఈ సమ్మర్లో ఒక చక్కని అంటే టైం పాస్ కాలక్షేపాన్ని ఇచ్చేటువంటి మంచి వినోదం ఈ సినిమా ద్వారా, ఆరోగ్యకరమైనటువంటి వినోదం ఈ సినిమాలో మనం చూడొచ్చు. సో మొత్తంగా చూసినప్పుడు అంటే ఆ డైలాగ్స్ కూడా దర్శకుడే ఇక్కడ డైలాగ్ రైటర్ కూడా. సో ఆ సన్నివేశాల్లో తను సృష్టించినటువంటి ఆ సంభాషణలు ఏవైతే ఉన్నాయో అవి ఆ హాస్యాన్ని తగ్గట్లు, ఆ సన్నివేశానికి తగ్గట్లు ఆ డైలాగ్స్ కూడా బాగా పేలి నవ్వు తెప్పిస్తాయి. సో ఇలా రైటర్గా, డైరెక్టర్గా ఇంద్రగంటి మోహన్ కృష్ణ ఈ సినిమాలో సక్సెస్ అయ్యాడనే చెప్పాలి. నటీనటులు, టెక్నీషియన్స్ అందరూ కూడా తమ వంతు బాధ్యతలను ఏవైతే ఉన్నాయో అవి అందరూ కూడా సక్రమంగా నిర్వర్తించారని చెప్పాలి. ఆ ఫస్ట్ హాఫ్లో నేను చెప్పినటువంటి ఆ ఓవర్ డ్రామా ఏదైతే ఉందో, హీరోయిన్ పుట్టినరోజు జరిగేటువంటి ఆ డ్రామా, అది కొంచెం ఓవర్ డోస్ అనిపిస్తుంది. అది తప్పితే మిగతా అంతా కూడా మనం సినిమా అంతా కూడా ఎంజాయబుల్గానే ఉంటుంది. ఈ సినిమాకి నేను ఇచ్చేటువంటి రేటింగ్ 3 out of 5.